ఇప్పుడు ఈ యుద్ధం అనేది రకరకాలుగా రకరకాలుగా రూపాంతరం చెందుతూ వస్తుంది. ఎప్పుడో పాత రోజుల్లో ఈ కత్తులు వీటితో యుద్ధం చేసుకున్న తర్వాత ముష్టి యుద్ధం జరిగేది, ఆ తర్వాత బాంబులు వేసుకున్నారు, ఆ తర్వాత రకరకాల అవుతుంది. ఇలాంటి యుద్ధం మాత్రం ఫస్ట్ టైం. గూఢచారులు ఉండేవాళ్ళు, కానీ ఆ గూఢచారులు ఇండియాలో ఇన్ఫ్లుయెన్సర్ల అవతారం ఎత్తుకొని తిరుగుతున్నారండి. అసలు ఈ ఇన్ఫ్లుయెన్సర్లు అంటేనే ఒక పెద్ద జాడ్యం తయారవుతుంది. ఇప్పుడు ఇన్ఫ్లుయెన్సర్ ఎవడైతే యూట్యూబ్ ఇన్ఫ్లుయెన్సర్లు అయితే ఇన్స్టాగ్రామ్ ఇన్ఫ్లుయెన్సర్ అని చెప్పుకుంటున్నారో, అయితే బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ చేస్తున్నారు, లేకపోతే పాకిస్తాన్కి స్లీపర్ సెల్గా ఉంటున్నారు. ఏం ఇన్ఫ్లుయెన్సర్లో వీళ్ళు ఏం ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారో అర్థం కావట్లే. వల వేస్తున్న మేడం ఎన్ అంట. పాకిస్తాన్కు చెందిన మహిళా వ్యాపారవేత్త భారత్లో ఇన్ఫ్లుయెన్స్ ప్రభావితం చూపగల వ్యక్తులను గూఢచార్యానికి పురిగొల్పుతున్నట్టు తెలుస్తుంది. ఐఎస్ఐ చెప్పుచేతల్లో పనిచేసే ఆమె పేరు నోషబా షహజాద్ మసూదా. లాహోర్లో జయనా ట్రావెల్స్ అండ్ టూరిజం పేరిట ఒక సంస్థను ఆమె నడుపుతుంది. భర్త పాక్ సివిల్ సర్వీస్లో పనిచేసి రిటైర్ అయ్యారు. భారత్కు చెందిన జ్యోతి మల్హోత్రా వంటి సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ను పాకిస్తాన్లో పర్యటించేందుకు ఆమె సాయం చేస్తుంది. ఐఎస్ఐ ఆమెకు పెట్టిన సంకేత నామం మేడం ఎన్. హిందూ సిక్కు యాత్రికులకు పాకిస్తాన్లో పర్యటనలు ఏర్పాటు చేయించేది షహజాద్కు చెందిన సంస్థ మాత్రమే. ఇది అక్కడ ప్రభుత్వానికి చెందిన ఎవాక్యూ ట్రస్ట్ ప్రాపర్టీ బోర్డుతో కలిసి పనిచేస్తుంది. దీనిని బట్టి ఆమెకు ఆ దేశ సైన్యం ఐఎస్ఐతో ఉన్న బలమైన సంబంధాలు తెలియజేస్తుంది. ఈమె సంస్థ భారత్లోని ఢిల్లీ వంటి చోట్ల ట్రావెల్ ఏజెంట్లు నియమించుకుంది. 500 మంది స్లీపర్ సెల్స్ అంటండి. గూఢచర్యం ఆరోపణలపై భారత్లో పలువురు ఇన్ఫ్లుయెన్సర్లు అరెస్ట్ అయ్యారు. వారిని ఇంట్రాగేట్ చేసినప్పుడు షహజాదా పాత్ర వెలుగులో చూసింది. భారత్లో ఆమె దాదాపు 500 మంది స్లీపర్ సెల్ నెట్వర్క్ని ఏర్పాటు చేయడానికి ప్రయత్నిస్తున్నట్టు తెలుస్తుందంట. పాక్ వచ్చిన భారత ఇన్ఫ్లుయెన్సర్లను పాక్ సైనిక అధికారులు ఐఎస్ఐకు షహజాదానే పరిచయం చేస్తుంది. ఆమె మన దేశంలో దాదాపు 3000 మంది సాయం పొందినట్టు తెలుస్తుంది. వీరిలో దాదాపు 1500 మంది ఎన్ఆర్ఐలు గత 6 నెలల్లో ఆ దేశం సందర్శించారు. న్యూఢిల్లీలోని pakistan దౌత్య కార్యాలయ వీసా విభాగంలో ఆమెకు విశేష పలుకుబడి ఉంది. ఆమె ఫోన్ చేస్తే కోరుకున్న వారికి పాక్ వీసా లభించేది. అదే కార్యాలయంలో వీసా అధికారిగా ఉన్న ఎహసాన్ ఉర్ రెహమాన్ అలియాస్ డానిష్తో ఆమెకు బలమైన పరిచయం ఉంది. జ్యోతి మల్హోత్రా వెలుగు చూడటంతో డానిష్ను భారత్ నుంచి బహిష్కరించారు. ఇలా ఏంటంటే ఇక్కడ ఇన్ఫ్లుయెన్సర్ అంతా కకృతోళ్ళు కదా దాదాపుగా. ఈ ఇన్ఫ్లుయెన్సర్లను అయితే బెట్టింగ్ వాళ్ళు వల్ల వేసుకుంటున్నారు. సరే, బెట్టింగ్ యాప్స్ వల్ల వేసుకున్న ఒక అర్థం పర్థం. ఏకంగా ఈ pakistan లాంటి దేశంతో వీళ్ళు ఫ్రెండ్షిప్ చేసి గూఢచర్యం చేస్తున్నారు. ఏం చేయాలంటే ఇట్లాంటి ఇన్ఫ్లుయెన్సర్ని చంపినా పాపం లేదు వీళ్ళనైతే.